ఫార్టీ ఫైవ్ ఇయర్స్ తర్వాత కూడా మీకు ప్రాబ్లం అలానే రన్ అవుతుంది అన్నప్పుడు, డాక్టర్ ఖచ్చితంగా తీయాలి అన్నప్పుడు ఖచ్చితంగా తీసుకోవాలి. కొంతమంది ఉంటారు అనమాట, నిజంగానే ప్రాబ్లం ఉంటది వాళ్ళకి, నిజంగానే తీయాలని చెప్పినా కూడా తీయించుకోకుండా ప్రాబ్లం చేసుకొని, అంటే క్యాన్సర్ వచ్చిన తర్వాత ఏం చేయలేని కండిషన్ వరకు కూడా కొంతమంది లేడీస్ని చూస్తాము. అంటే అతివృష్టి, అనావృష్టి. కొందరికేమో ఏ ప్రాబ్లం ఉండదు, అవసరం లేదన్నా కూడా తీసి తీసే అంటారు. కొందరేమో ప్రాబ్లం ఉందమ్మా తీయించుకో అంటే వద్దు వద్దు తీయించుకో నాకు భయం అని అంటూ ఉంటారు. సో ఇట్లా అతివృష్టి అనావృష్టి కాకుండా ఖచ్చితంగా తీయాల్సి వచ్చినప్పుడు నిజంగానే ప్రాబ్లం ఉంది, ఆ ప్రాబ్లం వల్ల నీ future quality of health effect అవుతుంది, నీ లైఫ్ స్పాన్ ఎఫెక్ట్ అవుతుంది అన్నప్పుడు ఖచ్చితంగా తీయించుకోవాలి. చిన్న చిన్న వైట్ డిశ్చార్జెస్కి కానీ, బ్లీడింగ్ ప్రాబ్లమ్స్కి కానీ, పెయిన్కి కానీ మెడిసిన్స్ ఉంటాయి. మెడిసిన్స్తో తగ్గే కొన్ని కండిషన్స్ ఉంటాయి. కొన్ని ఏయూబి అంటాం, డియూబి అంటాం. సో అవి మెడిసిన్స్తో తగ్గిపోతాయి అన్నమాట. ఒక్కొక్కసారి గర్భసంచిని కడిగించుకున్నా కూడా తగ్గిపోతుంది. సో కొంతమందికి పెరి మెనోపాజల్ అంటే పీరియడ్ ఆగిపోయే ముందు హెవీ బ్లీడ్ అవుతుంటది. వాళ్ళకి మెడిసిన్స్ ఇచ్చిన వాళ్ళకి కొంతమంది తగ్గుతుంది, కొంతమంది క్లీనింగ్ చేస్తే తగ్గిపోతుంది. బట్ క్లీనింగ్ చేయించుకుంటే లేదు లేదు నాకు డైరెక్ట్ గర్భసంచి తీసేయి అని అడుగుతూ ఉంటారు అనమాట. సో క్లీనింగ్ చేస్తే తగ్గే కండిషన్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా క్లీనింగ్ ప్రాసెస్కి వెళ్ళండి.